నువ్వు ఎట్లా గెలుస్తావు మేము చూస్తాం. ఎయిటీన్ ఇయర్స్ వస్తే ఇప్పుడు మేము వేస్తాం ఓట్లు, గుర్తుపెట్టుకో నువ్వు. ఆ ఎయిటీన్ ఇయర్స్ వస్తే మేము వేస్తాం ఓట్లు. ఇంకా నువ్వు ఎట్లా గెలుస్తావు చూడు, గెలుస్తావు ఈసారి. ఏ కేసీఆర్ గెలుస్తావా? పైన కాదు. మా తల్లిదండ్రులు పొద్దున్న లేచి కష్టపడి ఆరు వందలు ఎట్లా కడతాం భయ్యా ఒక సబ్జెక్ట్ కి? ఎట్లా కడతాం? ఎందుకు కడతాం అసలు? తప్పు మీద పెట్టుకొని మమ్మల్ని కట్టమంటే ఎందుకు కడతాం? మాకు ఏం మాకు ఇది లేదా? మీరు మీరు సరి చేసుకోవాలి, మీ తప్పులు పెట్టుకొని మీరు సరి చేసుకోవాలి. పేపర్లు ఉన్నాయి, ఒక పేపర్ కాదు అంత కాదు, ఒక పేపర్ మా ముందాలు వచ్చి కరెక్షన్ చేయండి, మేము తప్పుడు కాకుండా వెళ్ళిపోతాం. మా తప్పు ఉందని చెప్పి ఒక్క పేపరు మా ముందాల కరెక్షన్ చేయండి మీరు. మీకు సిగ్గు శరాలు ఇంకేమన్నా మీరు మనుషులు, అరే మీరు మనుషులావా మీకు తెలియదు అసలు. మీరు బయటకు వచ్చి ఒక కరెక్షన్ చేయండి మీరు అంతా. అరే ఇంకోటి బ్రో, మీరు అంతా ఫెయిల్ అయిన వాళ్ళు ఏం చేస్తారు బ్రో? ఇంట్లో రండి బయటికి, మీరు అంతా రండి బయటికి. ఏం చేస్తారు? టీవీ ముందర కూర్చోడు కాదు, అబ్బా ఇట్లా అయిందా అని కాదు, బయటికి రండి. ఓ మొన్న రమ్య కేసు అయితే మనకు సంబంధం లేనిది పోయి కాలేజీలు వాళ్ళకు కొట్టినాం, బస్సులు అడ్డు పెట్టినాం. ఈరోజు మనం ఫెయిల్ అయినాం బ్రో. ఏంది అసలు వీళ్ళు ఆటలు ఆడుతున్నారు లోపల కూర్చొని కొడుకులు. బయటికి రారా, మనం బిల్డింగ్ ఏమని చేసి రారా చెప్పండి మీరు. ఆ పోలీసు వాళ్ళు ఇంతమంది ఉన్నారు, మనం అందరం వస్తే ఒక పోలీసు ఉంటారా? ఉంటారా అంకుల్? మీరు ఉంటారు కదా, రండి మీరంతా రండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.